దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని అడుగుచున్నాను దేవా. మీరు యిర్మీయాతో మాట్లాడినప్పుడు నువ్వు బాలుడు అనవద్దు, నీ నోట నా మాట నుంచి మాట్లాడతానని చెప్పిన దేవా, నా నోట నీ మాట నుంచి మాట్లాడమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి ఈరోజు దేవుడు జ్ఞాపకం చేసిన మాట ఏంటిదంటే జ్ఞానము అన్నటువంటి మాటను నాకు గుర్తు చేశారండి. అప్పుడప్పుడు మనం అనుకుంటాం మన జీవితంలో, మరి నాకెందుకు ఇంత జ్ఞానం లేదు, వాళ్ళు మాట్లాడినట్టు నేను ఎందుకు మాట్లాడలేకపోతున్నా, నేను నాకెందుకు ఇది కొదువగా ఉంది అనుకుంటామండి. అయితే కొందరు కొందరు మాట్లాడితే, వారు మాట్లాడినప్పుడు చాలా జ్ఞానయుక్తంగా మాట్లాడినప్పుడు, మనకు అంతగా మాట్లాడరానప్పుడు ఈ విధంగా అడు అనుకుంటాం, వాళ్ళంత జ్ఞానయుక్తంగా మాట్లాడుతున్నారే, నాకెందుకు ఇలా మాట్లాడలేకపోతున్నాను అని అనుకుంటుంటాం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న మాట ఏంటిదంటే, మరి మరి చూస్తే యాకోబు పత్రికలో చూస్తే, యాకోబు గ్రంథంలో మరి ఒకటి ఐదో వచనంలో చూస్తే, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరినీ ధారాళంగా దయచేవాడు. చూడండి, మనము అలా ఆలోచించడానికంటే ముందుగా మనము దేవుని పాద సన్నిధికి వెళ్ళి, దేవా నాకు జ్ఞానం ఇవ్వండి ప్రభా, ఈ లోకంలో నేను ఎలా మాట్లాడాలో, మరి వారితో ఏ విధంగా నేను సంభాషించాలో, నేను జ్ఞానయుక్తంగా ఎలా మాట్లాడనో నాకు నేర్పించండి అని ఎప్పుడైతే మనము ప్రభు దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఆయననంట ఎవరిని గద్దింపకనంట విస్తారమైనటువంటి జ్ఞానాన్ని దయచేస్తాడని మరి పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, కొందరు అంటారు నీ జ్ఞానం లేదు అంటూ ఉంటారు. అది పది సార్లు, పదకొండు సార్లను, లేకపోతే పదిహేను సార్లను అని మాట్లాడినప్పుడు మనం అట్లా డిక్లేర్ చేసుకుంటాం, నిజమే కావచ్చు, ఈ ఈ వ్యక్తి నా నోరుకి అంటున్నాడు జ్ఞానం లేదు జ్ఞానం లేదని, అందుకే నిజంగానే నాకు జ్ఞానం లేదు కావచ్చు అని మనం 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 డిక్లేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, ఎవరికైనా జ్ఞానం కొదుగా ఉంటే, మరి నీకు ఎవరో ఒకరు చెప్పారు నీ జ్ఞానం లేదని, దాన్ని బట్టి నీ జ్ఞానం లేదని నువ్వు డిసైడ్ కావాల్సిన అవసరం లేదు, డిక్లేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, ఎవరికైనా అంటే ఎవరికైనా జ్ఞానం కొదుగుంటే నన్ను అడగండి నేను ఇస్తాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎవరిని గద్దింపగా నేను ఇస్తాను అని చెప్పి దేవుడు మాట్లాడుతున్న మాటను మీరు జ్ఞాపకం చేసుకోవాలని ఈరోజు ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నానండి. హల్లెలూయా. చూడండి, మరి ఇక్కడ చూస్తే సామెతల గ్రంథము రెండు ఆరులో చూస్తే యెహోవాయే జ్ఞానం ఇచ్చువాడు, తెలివి వివేచనం ఆయన నోటి నుంచి వస్తున్నటువంటి వాగ్దాన్ని గనక మనం గమనించినట్లయితే మన జ్ఞానం ఎవరిస్తారంటే దేవుడే ఇస్తాడు. తెలివి వివేచనలు కూడా ఎవరిస్తారు? దేవుడు ఇస్తారు. మనం ఏం చేయాలంటే మనము దేవుని యొక్క పాద సన్నిధిలో కూర్చొని అడగాల, దేవా నాకు జ్ఞానం దయచేయండి, ఈ లోకంలో ఎలా మాట్లాడను, ఈ లోకంలో ఎలా బ్రతకాలను, మరి ఈ లోకస్తులతో నేను ఎలా ప్రవర్తించాలను, మరి నేను ఎలా నడవాలను, నేను ఏ విధంగా జీవించాలను, నేను ఏ విధంగా నేను నిర్ణయాలు తీసుకోవాలను, నా జీవితంలో ఉన్న నిర్ణయాలు ఎలా తీసుకోవాలో నాకు జ్ఞానం దయచేయండి ప్రభువా. నాకు జ్ఞానం ఇస్తే నేను ఎలా ఎలా నడవాలను, నా మరి నాకు మీరు దయచేస్తే నేను ఎలా నడవాలో మీరు జ్ఞానం ఇస్తే ఆ విధంగా నడుస్తాను, మరి నీ చిత్త ప్రకారంగా నడుస్తాను, నీవిచ్చిన ఆ జ్ఞాన ప్రకారంగా నడుస్తాను అని మీరు మాట్లాడినప్పుడు దేవుడు ఖచ్చితంగా మీ జ్ఞానాన్ని దయచేస్తాడండి. మరి మీరు దేవుని యొక్క పాద సన్నిధిలో వెళ్ళి అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా మీకు జ్ఞానాన్ని ఇచ్చి జ్ఞాన వివేచన గల ఆత్మతో మిమ్మల్ని నింపి మీ డిసిషన్స్ ఎట్లా తీసుకోవాలి మీ లైఫ్లో, మరి మీరు ఎలా లీడ్ చేయాలి మీ లైఫ్ని, మరి మీరు ఇతరులతో ఎలా మాట్లాడాలి, మరి ఆ జ్ఞానాన్ని దేవుడు దయచేస్తాడని ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నారండి. మరి మీరు జ్ఞానం కోసం ఎదురు చూస్తుంటే మరి ఈరోజు అడగండి, దేవా మరి నాకు జ్ఞానం దయచేయండి, నేను ఎలా నడవాలను, నేను ఎలా డిసిషన్స్ తీసుకోను లైఫ్లో, మరి నేను ఏ విధమైనటువంటి మార్గాలను వెళ్ళాలనో నాకు జ్ఞానం దయచేయండి అని మీరు అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా జ్ఞానాన్ని ఇస్తాడన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. అందుకే మరి కొలస్సీలకు రాసిన పత్రిక రెండు మూడులో కూడా ఉంటుంది, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయనే యందు గుప్తమై ఉన్నాయన్నటువంటి మాటతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడండి. నిజమే, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నాయి కాబట్టి దేవుని యొక్క పాద సన్నిధికి వెళ్ళి దేవా నాకు బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు దయచేయమని అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు దయచేస్తాడు అన్నటువంటి మాటను మరి ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు ఒకవేళ మరి ఈ కొరతతో ఉన్నారేమో, జ్ఞానం అనే కొరతతో ఉంటే ఈరోజు ప్రభు సన్నిధికి వెళ్ళి ఆయన పాదముల చెంత కూర్చొని అడిగినప్పుడు ఖచ్చితంగా జ్ఞాన వివేచన గల ఆత్మతో మిమ్మల్ని నింపి నడిపించును గాక. యేసు నామమున ఆమేన్. వందనాలు.